ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం ఇటీవల కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో మూజువాణి ఓటుతో అప్రజాస్వామికంగా తెచ్చిన కాంట్రాక్ట్ ఫార్మింగ్ చట్టం, వ్యవసాయ మార్కెట్ చట్టం, అత్యవసర సరుకుల చట్టం రైతులకు వినియోగదారులకు వ్యతిరేకం, రిలయన్స్ లాంటి బడా వ్యాపారులకు అనుకూలమని ఈ చట్టాలను వెంటనే ఉపసంహరించుకోవాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర సభ్యులు యర్రగొండపాలెం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మెడబల్మి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు.
అఖిలపక్షాలు రైతుల సంఘాల పిలుపు మేరకు భారత్ బంద్లో భాగంగా ఎర్రగొండపాలెంలో అఖిలపక్షాలైన Congress party, CPI, CPM, BSP, VKC, MJP, Muslim youth minority నాయకులు, వివిధ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ చట్టాల వల్ల రాబోయే రోజుల్లో రైతు పండించిన పంటలకు కనీస మద్దతు ధర ఉండదని, మార్కెట్ యార్డులు ఉండవని, రైతులు బడా వ్యాపారులు కట్టుబానిసలు అవుతారని అన్నారు. ఈ చట్టాల ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల హక్కులను లాక్కుంటుందని, రాజ్యాంగంలోని వ్యవసాయ మార్కెటింగ్ రాష్ట్రాల జాబితాలోని అంశాలను ఈ చట్టాల సమైక్య వ్యవస్థ గొడ్డలి పెట్టి అని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మెడబల్మి వెంకటేశ్వరరావు, మండల అధ్యక్షులు దుగ్గెంపూడి బాలకృష్ణ, గుమ్మ బాలనాగయ్య, షేక్ ఇస్మాయిల్, వివిధ సంఘాల నాయకులు, ప్రజల అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్మిక వ్యతిరేక చట్టాలను, కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి.
మరి ఈనాడు గత 10-15 రోజుల నుండి మరి రైతులు కంట కన్నీరు ఏరులై పారుతున్న సంగతి ఒక్కసారి గమనించండి. ఢిల్లీ గల్లీలలో మరి వారి ఏడుపులు ఇక్కడ దాకా మీకు వినిపించట్లేదా? ఒక్క రోజు మన వ్యాపార సంస్థలు ఆపినంత మాత్రాన ఎంత నష్టం వస్తుందో ఆలోచించండి. మరి మద్దతుకు మనం సంపూర్ణ మద్దతు తెలియాలి, తెలియజేయాల్సిన అవసరము ఆవశ్యకత ఎంతగా ఉంది. ఈనాడు రైతాంగానికి మన ఏరియా మన రాష్ట్రంలో తెలియకపోవచ్చు, కానీ మరి దేశంలోని మరి అన్ని రాష్ట్రాలలో మరి ఉవ్వెత్తున ఎగిసిపడి మరి ఈ రోజు ఉద్యమం సాగుతా ఉంది. నరేంద్ర మోడీ ధృతరాష్ట్ర పాలనలో మరి రైతాంగ వ్యవస్థ సర్వనాశనమైపోయే పరిస్థితిలో ఉంది. అసలు రానున్న రోజుల్లో రైతాంగం అంతరించిపోయే ఆసనం కూడా ముందు ఉంది. కాబట్టి మరి మనకు అన్నం పెట్టే రైతు మరి
గుర్తించబడే మన భారతదేశాన్ని ఈ రోజు 70 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. కారణం ఏంటంటే వీరికి ఎటువంటి జ్ఞానం లేదు, వీరు ఎడ్యుకేటర్స్ కాదు. ఒక చదువు లేని ఒక ప్రధాని, విద్యావంతుడు కాని ప్రధాని మన దేశానికి ప్రధానమంత్రి కావటమే మన దురదృష్టం. కాబట్టి విద్యావంతుడు కావాలి, విద్యావంతుని ఎన్నుకోవాలి. అటువంటప్పుడే ఇటువంటి చట్టాలు, వీటిపై అవగాహన ఉంటుంది.
కాబట్టి ఇటువంటి పరిస్థితి మళ్ళీ కలగకుండా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై అందరూ కూడా మూకుమ్మడిగా ఈ నల్ల చట్టాలను వ్యతిరేకించాలి. ఈ నల్ల చట్టాలు, రైతు చట్టాలతో పాటు దేశంలో జరిగే ప్రతి నల్ల చట్టాన్ని కూడా ప్రతి ఒక్కరూ వ్యతిరేకించి మనము మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని గుర్తించాలి. అప్పుడే మనకు ఈ రైతు యొక్క కష్టాన్ని తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తారు. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా దీనిలో భాగస్వాములై దీన్ని జయప్రదం చేయవలసింది.
భయంతో అన్ని ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు నిర్బంధించడం అత్యంత దారుణం. వారికి మద్దతుగా గత 2 వారాల నుంచి వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇదే రోజు భారత్ బంద్కు ఆ యొక్క రైతులకు మద్దతుగా భారత్ బంద్ నిర్వహిస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు గత 2 వారాలు చేస్తున్న ఈ యొక్క కార్యక్రమం.